హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలానే బాగున్నానండి. మేమైతే షాపింగ్కి వచ్చాం. షాపింగ్ అంటే పెద్ద పెద్ద ఏం కాదులేండి, యూనిఫామ్స్ తీసుకుంటున్నాం. చూడండి, షాప్ అయితే ఇలా ఉంది. మా బా మా పాప అయితే బ్యాగ్స్ పెంచేస్తుంది. కానీ ఇక్కడ చాలా ఎక్స్పెన్సివ్ అండి, మనలాంటి వాళ్ళమైతే కొనలేము. కానీ తప్పదు కొన్నిసార్లు. ఇక్కడైతే బాబుగడికి యూనిఫామ్ చూస్తున్నాం. ఇక్కడ యూనిఫామ్స్ దొరుకుతాయి, అందుకనేసి ఇక్కడికి వచ్చాము. యూనిఫామ్స్ ఇంకెక్కడ దొరకవు, ఈ స్టోర్లోనే దొరుకుతాయి. సో అందుకనేసి ఇక్కడికి వచ్చాం. పాపకైతే నేను స్కర్ట్ చూస్తున్నానండి సైజు. సో మీకు వీడియోలు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అయితే మేము ఇలా ఈ షాపింగ్ అయిపోయాక మా పిల్లలకి స్కూల్కి పంపించేసి మేమైతే నెక్స్ట్ డే డీమార్ట్కి అయితే వెళ్ళాం ఫ్రెండ్స్. ఆ వీడియో కూడా మీరు చూసేయండి. ఇక్కడైతే మా పాపతో మేము డీమార్ట్ వెళ్తున్నాం ఫ్రెండ్స్. మా పాపకి మా ఆయన గారు ఎత్తుకున్నారు. మీరు అనొచ్చు చిన్న పాపకి ఎందుకు తిప్పుతున్నారని. మాకు ఆప్షన్ లేదు. మా ఆయన అయితే ఒక్కరు గ్రాసరీస్ కొనలేరు కదా, సో అందుకనేసి నేను కూడా వెళ్ళాను. ఒక టూ అవర్స్ ఉండి వచ్చే వచ్చులే ఏం కాదని చెప్పేసి అలా వచ్చాం ఫ్రెండ్స్. రోజు అయితే మేము తెప్పాము, ఈరోజు అయితే అయింది అలాగా. అయితే ఇదిగోండి పాప కోసం గ్రాసరీస్ కోసం అయితే లోపలికి వెళ్ళాము. ఇగో మా ఆయన అయితే వెళ్తున్నారు, నేనైతే వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి డీమార్ట్ ఎలా ఉందో. ఇక్కడ చాలా థింగ్స్ ఉంటాయి ఫ్రెండ్స్, చాలా తక్కువ రేటుకి కూడా ఉంటాయి కదా. సో అందుకనేసి మేము మంత్లీ బడ్జెట్ మంత్లీ బడ్జెట్ చూసుకొని గ్రాసరీస్కి అయితే మేము వచ్చేసాము. సో ఇదిగోండి ఇక్కడైతే sugar five K G sugar packet అది. సో అది కూడా మేము తీసేసుకున్నాము. ఆ షుగర్ ప్యాకెట్ మాకు పాప పాలు తాగుతుంది కదా, అదే పెద్ద పాప, సో దానికోసము. అండ్ మేము కూడా కాఫీ టీ తాగుతాం కదా ఎక్కువగా, సో అందుకనేసి అది కూడా వేసాము. ఆ రైస్ బ్యాగ్ కూడా ఆల్రెడీ వేసారు మా ఆయన. నేను పాపను ఎత్తుకున్నప్పుడు మా ఆయన సగము, నేను ఎత్తుకున్నప్పుడు మా ఆయన వేసారు, మా ఆయన ఎత్తుకున్నప్పుడు నేనైతే గ్రాసరీస్ వేసాం. ఏమేమి కావాలో అన్నీ మిస్ అవ్వకుండా వేసేసాం ఫ్రెండ్స్. అయితే ఇక్కడ అన్నీ చాలా కొంచెం పర్లేదు, బయటన తీసుకునే దానికన్నా ఇక్కడ తగ్గుతుంది రేటు. సో అందుకని అన్నీ ఒక దగ్గర ఉన్న దగ్గర కొనుక్కుంటే మనకు కొంచెం సేవ్ అవుతుంది కదా, అందుకనేసి అన్నీ ఒకసారి కొనుక్కున్నాం కూడా మంచిదనమాట. ఇలాగా ఇది ఒక బడ్జెట్ మనం చూసుకొని తీసుకోవాలి ఫ్రెండ్స్. మనకి ఏమేమి కావాలో ఇలా మంత్లీ తీసుకున్నాం అనుకో మనకు కొంచెం ఖర్చులు తగ్గుతాయి. ఎందుకంటే పిల్లలతో అసలు సర్వే అవ్వడం అంటే మామూలు విషయం కాదు కదా, మీకు తెలిసిందే. సో అది మేమైతే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. ఇక్కడైతే మేము ఇక్కడైతే మేము సామాన్లు సర్దుకోవాలి, చాలానే పనులు ఉన్నాయి. మా పాప కూడా మాకు చాలా చాలా హెల్ప్ చేసింది, ఏడవలేదు అస్సలు. తను ఎప్పుడు కూడా ఏడనే ఏడవదు. మా పాప గురించి మీకు తెలుసు కదా. అయితే అదండి చూడండి నా సామాన్లు ఇవన్నీ ఎలా సర్దుకు. ఇక్కడైతే బెల్లం కూడా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇన్ కేస్ ఎప్పుడైనా వండాల్సి వస్తే స్వీట్ రెసిపీస్ ఏదైనా యూట్యూబ్లో చూసి నేర్చుకుని వండడానికి. నాకైతే వంటలు రావండి.
అయితే ఇది అయినా సరే కొన్నాను. అప్పుడైతే ఒకప్పుడు ఏవి కంటికి బాగా కనిపిస్తే అవే కొనేసేదాన్ని. ఇప్పుడైతే అలా లేదులేండి. ఎందుకంటే కొంచెం నా అనుభవాలు ఎక్కువైపోయాయి. సో అందుకనేసి ఏవేవి థింగ్స్ అవసరమో అవే కొన్నాను. ఈ సామాన్లన్నీ చాలా పద్ధతిగా నీట్గా కొనుక్కున్నాను. రాసేసుకొని రాసేసుకొని కొనుక్కున్నాను. లంచ్ బాక్సెస్ కూడా నేను రాసుకొనే కొనుక్కున్నాను. మా పిల్లలకి బాక్స్ ఓపెన్ చేయడానికి అనువుగా ఉండేటట్లు లంచ్ బాక్సెస్ కూడా తీసుకున్నాను. బేబీ ప్యాంట్స్ కూడా తీసుకున్నాను. మీరు చూస్తున్నారు కదా. ఈ సామాన్లు అన్నీ అయితే నాకు వన్ మంత్కి పైగే వస్తాయి ఫ్రెండ్స్. నేను అలా తీసుకున్నాను, ఎందుకంటే నెక్స్ట్ మంత్ డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు. మేబీ ఒకవేళ ఇన్ కేస్ లేకపోయినా ఇవి యూజ్ అవుతాయి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలానే బాగున్నానండి. నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఆ వీడియోలో చెప్పాను కానీ అది నాయిస్ ఎక్కువ ఉంది, సో అందుకనే అది యాడ్ చేయట్లేదు. నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మేమైతే అవసరమైనవే కొన్నాను, అనవసరమైనవి అయితే నేను తీసుకోలేదని చెప్తున్నాను. ఇక్కడ మా పాపను ఆడించుకుంటూ నేను ఈ సామాన్లన్నీ వీడియో తీసి మీకు చూపిస్తున్నాను. సో చూడండి ఫ్రెండ్స్, మెంతులు అయితే నేను త్రీ ఫోర్ ప్యాకెట్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. సో అది ఇక్కడైతే చాలానే సరుకులు తీసుకున్నాను. ఒకసారి చూడొచ్చు మీరు, ఇక్కడైతే చాలానే ఎక్కువ సామాన్లు తీసుకున్నాను. నాకైతే వన్ మంత్ కన్నా పైగే వస్తాయి. మా పాప ఏం చేస్తుందో చూద్దామా? చూద్దాం పదండి ఫ్రెండ్స్. హలో హలో పాప, చూడండి ఫ్రెండ్స్, మా పాప అయితే అందరికీ హలో చెప్తుంది. పాప అయితే ఆడుకుంటుంది. మనమైతే సామాన్లు సర్దాలి కదా, తనైతే చక్కగానే ఆడుతుంది, మనకు చాలానే హెల్ప్ చేస్తుందని చెప్పేసి వీడియోనైతే నేను తీసుకుంటూ బుజ్జి తల్లికి బుజ్జి తల్లికి ముద్దులు ఎట్టేవాళ్ళంత బా ఎంత చక్కగా ఆడుకుంటుంది కదా నాదిష్టే. సో అది మేమైతే ఈ సామాన్లన్నీ సర్దుకోవాలి. నేనైతే పిల్లలకి డీమార్ట్కి తీసుకెళ్ళామనుకోండి, వాళ్ళు ఏం కావాలన్నా మనం కొనం. చాక్లెట్స్ అడిగినా కొనం, బొమ్మలు అడిగినా కొనం, ఏం అడిగినా కొనం. అదే వాళ్ళు రాకుండా మనం డీమార్ట్కైనా ఇంకెక్కడికైనా వెళ్ళామనుకోండి, వాళ్ళ కోసం మనకు తెలియకుండా వాళ్ళకి చాలా థింగ్స్ కొనేస్తాం. చూడండి, మేము కూడా అదే చేసాము. పిల్లలకైతే బోల్డ్ అన్ని బిస్కెట్స్, ఇంకా అది లేస్ ప్యాకెట్స్, కురుకురేలు, నెక్స్ట్ అవి అవన్నీ కొనేసాము. వాళ్ళకి పనికొచ్చిన పల్లీ చెక్కీలు కూడా కొన్నాను, పాప తింటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ప వాళ్ళు వస్తే అదేంటో అర్థం కాదు, అసలు కొనం అసలు. మీరు కూడా అంతేనా? నేనైతే కొనను. ఏం కావాలన్నా ఏడుస్తే ఏడవండి అని చెప్పేసి అవన్నీ ఒక ట్రేలో పెడితే ఆ ట్రే ఏమో మళ్ళీ వస్తుంది అని చెప్పేసి ఏదో అబద్ధాలు అలా చెప్పేసి వాళ్ళని ఒప్పించేసి తీసుకొచ్చేస్తాం. కానీ వాళ్ళకైతే ఏదో ఒకటో రెండో చాక్లెట్లు కొనేస్తాం. కానీ వాళ్ళు లేరు కాబట్టి ఇన్ని థింగ్స్ వాళ్ళకి వచ్చాయి. సో వాళ్ళు స్కూల్ నుండి వచ్చాక చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతారు. సో అది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.